ఆడపిల్లలు గృహహింసకు గురైనప్పుడు మరణానికి దారితీసే తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దని, వారి రక్షణ కోసం చట్టాలు, అనేక సంఘాలు ఉన్నాయని జనసేన యువ నాయకులు గుండపు అక్షయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. గృహహింసకు గురై మరణించిన శ్రావణి ఆత్మశాంతి కలగాలని, హింసకు గురి చేసిన వారిని కఠినంగా శిక్షించాలంటూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం కొవ్వొత్తులతో చిట్టినగర్ నుండి నెహ్రూ బొమ్మ సెంటర్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అక్షయ్ కుమార్ మాట్లాడుతూ శ్రావణి గృహహింసకు గురి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఆడపిల్లల్ని హింసించే వారిని ఈ విధంగా శిక్షలు ఉండాలని అన్నారు. ఆడపిల్లల మరణానికి దారితీసే తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దని, వారికి రక్షణగా అనేక సంఘాలు, చట్టాలు ఉన్నాయని తెలిపారు. బీజేపీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ మాట్లాడుతూ అత్తారింటికి వచ్చిన ఆడపిల్లలను కన్నబిడ్డల వలె కాపాడుకోవాలని, అలా కాకుండా హింసించే వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. శ్రావణి కేసులో హింసించి మరణించేలా చేసిన కుటుంబం మొత్తాన్ని కఠినంగా శిక్షించాలన్నారు. టీవీ సీరియల్ యాక్టర్ నాగమణి మాట్లాడుతూ అన్నీ వదులుకొని భర్తే సర్వస్వం అని అత్తారింటికి వచ్చి ఆడపిల్లలను కాపాడుకోవాల్సిన కుటుంబం మరణించేలా హింసించడం అన్యాయమన్నారు. శ్రావణి భర్త చిత్రపటాన్ని చెప్పులతో కొట్టి మగజాతికే కళంకం తెచ్చినందుకు కఠినంగా శిక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు నాగమణి అండి. నేను సీరియల్స్ యాక్టర్ని, సీరియల్స్ మూవీస్ చేస్తాను. సో ఏంటంటే ఈ శ్రావణి అనే అమ్మాయి సాటి ఆడదానిగా, అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు, సాటి ఆడదానిగా వచ్చాను నేను. పదిహేడు నెలలు అవి పెళ్ళయిన తర్వాత పదిహేడు నెలలు అయ్యింది. అయిన తర్వాత పిల్లలు లేరు అని చెప్పేసి అరాస్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి కూడా ఆలోచించి పెళ్ళెందుకు చేసుకుంటారండి? బాధ్యతలు లేనప్పుడు పెళ్ళెందుకు చేసుకుంటారు? అర్థం చేసుకోలేనప్పుడు పెళ్ళెందుకు చేసుకుంటారు? పేరెంట్స్ మాట వినొద్దని ఎవరు చెప్పరు. పేరెంట్స్ మాట వినండి. ఎట్ ఏ టైం కట్టుకొని తల్లిదండ్రులను వదిలిపెట్టి నమ్ముకొని ఒక భర్తని నమ్ముకొని జీవితాంతం వస్తుంది ఆడది. అర్థం చేసుకోలేనప్పుడు ఎందుకండి? మగాడైతే సరిపోదు, అర్థం చేసుకోవాలి భార్యని. ఎంత చక్కగా ఉందండి అమ్మాయి. ఇన్ని జరుగుతున్నాయి, దిశా చట్టాలంటారు, అవంటారు, ఇవంటారు, ఏది ఒక్కటి కూడా ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఇన్ని జరుగుతున్నా సరే ఏం ఏం చేస్తున్నారు? ప్రభుత్వాలను అంటానికి లేదు. మనుషులు చక్కగా ఉంటే ప్రభుత్వం సరిదిద్దుతుంది. మనుషులే చక్కగా లేనప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? నిన్ను నమ్మి ఒక ఆడది వచ్చింది అని అంటే నువ్వు ఎంత ప్రేమగా చూసుకోవాలి, ఎంత అర్థం చేసుకోవాలి. ఇంటిల్లి పాది ఆ అమ్మాయిని ఇంట్లో ఒక ఆడపిల్లలా చూసుకోవాలి. తల్లిదండ్రులు కష్టపడి ఉందో లేకో కట్నాలు ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇదేనా మీరు చేసేది? నేను ఆడవాళ్ళకు కూడా చెప్తానండి, మీరు బయట ఎన్నన్నా జరగనివ్వండి, మీరు ధైర్యంగా ఉండండి, పోరాడండి. చట్టాలు ఉన్నాయి, నెట్వర్క్లు ఉన్నాయి, యూస్ చేసుకోండి.
ఏదో జరిగిందని చెప్పేసి నాలుగు మూలన మధ్య సూసైడ్ చేసుకొని చచ్చిపోతే తప్పు మీదంటారు. వాళ్ళు చేసే తప్పుని వేలెత్తి చూపించండి, బయట సమాజానికి తెలియచేయండి. నేను ధైర్యంగా బతకగలను, నా భర్త అత్త మామ లేకపోతే నాకు తల్లిదండ్రులు ఉన్నారు, నన్ను కని పెంచి పోషించిన నా తల్లిదండ్రులు ఉన్నారు, నేను వాళ్ళ కోసం బతకాలి. నిన్నగాక మొన్న వచ్చిన కోన్కిస్కా గొట్టంగాడు వాడెవడండి వాడి కోసం నువ్వు చచ్చిపోవడానికి? ఆడదానికి ఇంకెన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఇంకింతేనా? కట్టు బానిసలాగా వచ్చి పిల్లల్ని కనేయనంగానే కనేయటానికి మగవాడు తప్పెంత ఉంటుంది, ఆడవాడు అంతే ఉంటుంది కదా. నువ్వు కూడా చచ్చిపోప్పుడు ఆ హేమసుందర ఎవడో వాడు కూడా చచ్చిపోవాలి కదా. దానికి పేరెంట్స్ కావాలి అని, అని పిల్లలు కావాలి అని, భర్త వద్దు అని ఆడదేమన్నా కీలు బొమ్మ? ఇంకెంతసేపు ఆడుకుంటారు, ఎన్ని రోజులు ఆడుకుంటారు, ఎన్ని సంవత్సరాలు ఆడుకుంటారు? ఇన్ని జరుగుతున్నాయి, కనీసం ఒక్కళ్ళన్నా రియలైజ్ అయ్యి మారతారేమో అనుకుంటే ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే అమ్మాయికి న్యాయం చేయగలిగి, వాళ్ళ పేరెంట్స్కి న్యాయం చేయగలిగి అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తుందా? ఆ అమ్మాయిని బలిపశువుని చేసుకోవడానిక మిమ్మల్ని మీకు అమ్మింది వాళ్ళు. వాళ్ళు ఎంత కష్టపడితే ఆ కట్నం తీసుకొచ్చి ఇచ్చుంటారు నీకు. ఆ రోజు తెలియదా నీకు? నేను మగవాళ్ళు అందరిని అననండి, మగవాళ్ళల్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, ఇలాంటి దరిద్రులు ఉంటారు కదా. ఆ చెత్త నా కొడుకులకు చెప్తున్నా, మారండి, ఇకనైనా మనుషుల్లాగా మారండి, పశువుల్లాగా బిహేవ్ చేయకండి. పశువులు కూడా కనీసం ఇంగిత జ్ఞానం ఉండి ఒక చోట కాకపోతే ఒక చోటైనా కొమ్ములు విసరకూడదని ఆగిపోతాయి. వాటికి నోరు లేదు, అవి చెప్పుకోలేవు. మీకు నోరుందిగా, నోరుందని చెప్పేసి ఆడదాన్ని ఆడుకుంటారా? మీరెవరండి ఆడదాని జీవితంతో ఆడుకోవడానికి? మిమ్మల్ని నమ్ముకొని వచ్చి జీవితాన్ని అంకితం చేస్తుంది ఆడది. ఆడది లేకపోతే దేనికన్నా పనికొస్తారా మీరు? ఈ వీడియో చూస్తే ఎవరైనా సరే దయచేసి ఈ అమ్మాయికి న్యాయం చేయండి, ప్లీజ్ న్యాయం చేయండి. మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చెప్పండి.
నమస్కారం, నా పేరు గుండపు అక్షయ్ కుమార్. మరి దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు కట్నం ఇచ్చి మరి ఈ హంతకుడికి వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. మరి పెళ్లి చేసుకున్న నాటి నుంచి అమ్మాయికి రకరకాల వేధింపులు, అత్తమామల వేధింపులు, మరి అత్తమామల అమ్మ నానమ్మ వేధింపులు ఆ పిల్ల మీద బలంగా ఉన్నాయి. కనీసం అమ్మాయి స్వేచ్ఛగా వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మరి ముప్పై లక్షల కట్నం తీసుకున్న ఆ హంతకుడు ఈ రోజుకి ఎక్కడున్నాడు? వాడికి తగిన శిక్ష పడాలి. అదేవిధంగా మేము తెలంగాణ పోలీస్ని అలాగే తెలంగాణ గవర్నమెంట్ని కోరుకుంటున్నాం, వారికి వారి కుటుంబ సభ్యులకి తగిన శాస్తి జరగాలి. అలాగే బాధిత కుటుంబానికి అమ్మాయి ఆత్మకి ఆత్మకి శాంతి చేకూరే విధంగా ఈరోజు విద్యార్థి సంఘాలు అలాగే ప్రజా సంఘాలు ఉద్యమిస్తున్నాయి. మరి ఇటువంటి బాధ ఏ ఒక్క ఆడబిడ్డకి రాకుండా ఏ ఒక్క ఆడబిడ్డకి రాకుండా మనందరం కృషి చేయాలి. అదేవిధంగా ఆ పిల్లని చాలా హింసకు గురి చేశారు. దీనిపైన ప్రత్యేకమైన దృష్టి సారించి అమ్మాయి పైన ఈ కేసు పైన ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి అలాగే బాధిత కుటుంబానికి న్యాయం జరిగే విధంగా తెలంగాణ పోలీస్ అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఆ పిల్ల ఆంధ్రాకి చెందిన అమ్మాయి, కానీ అమ్మాయి ఉద్యోగం నిమిత్తం మరి తెలంగాణ వెళ్ళటం జరిగింది. ఈ హంతకుడు అక్కడ పనిచేస్తున్నాడు. ఈ హంతకుడు కుటుంబం ఆ పిల్లని వేధించింది. నిరంతరం అమ్మాయిని వేధించి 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 అమ్మాయిని ఈరోజు మానసికంగా శారీరకంగా అన్ని విధాలా గాయపరిచి అమ్మాయిని చంపారు. అమ్మాయిది ఆత్మహత్య కాదు, అమ్మాయిది హత్య, అమ్మాయిది హత్య. అమ్మాయి కేసు మీద అందరూ ఆ ప్రభుత్వాలు దృష్టి సారించాలి. పోలీస్ స్పెషల్ నిఘా పెట్టి మరి ఆ కేసుని ఛేదించాలి. ఆ పిల్లదైతే ఆత్మహత్య కాదు, ఆ పిల్లది హత్య. హత్యని ఆత్మహత్యగా చిత్రీకరించారు. ఆ కుటుంబానికి ఎవరైతే ఈ పిల్లని హతమార్చారో ఆ కుటుంబానికి శిక్ష పడాలి. ఒకటో రెండు రోజులు కాదు, మూడు నెలల్లో పన్నెండు నెలల్లో కాదు, వాళ్ళకి జీవిత కారాగార శిక్ష. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ నాయనమ్మకి, వాళ్ళ అత్త మామలకి, అబ్బాయికి ఇంకో పెళ్లి జరగకూడదు. ఇటువంటి బాధ ఇంకో ఆడపిల్ల జరగకూడదు. ఎక్కడ ఎవరు కూడా ఆడపిల్లలు బాధపడమాకండి, బయటికి రండి, మీ అమ్మ నాన్నకి తెలియజేయండి, మీ మిత్రులకి తెలియజేయండి. మీరు ఒత్తిడికి గురై మాత్రం ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. బయటికి వచ్చి మీ గొంతుని వినిపించండి. ఖచ్చితంగా మీకు ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు తోడుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ పిల్ల ఆత్మకి శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటున్నాం.
కుమార్ పట్నాయక్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి. ఈ సంఘటన చాలా దారుణమైన సంఘటన. శ్రావణి చాలా చక్కటి అమ్మాయి, అందరితో కలుపుకొని అందరినీ మంచి నాయకురాలుగా, అంటే ఆమె ఏ దేంట్లో ఉన్నా ఒక మంచి పేరు సంపాదించుకున్నటువంటి మంచి వ్యక్తి శ్రావణి. అలాంటి అమ్మాయిని దారుణంగా పిల్లల కోసం చెప్పి హింసించి ఆ అమ్మాయిని ఇలాగా పరమపదించడం చాలా బాధాకరంగా ఉంది. అమ్మాయి ఉరేసుకుందని చెప్తున్నారు, అది ఉరేసుకుందా చంపి ఉరేశారా అన్నది దీని మీద విచారణ గట్టిగా చేసి వాళ్ళ మీద ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలి. అత్తమామలు ఎంతో గౌరవంగా ఇవ్వాల్సిన పిల్లల్ని ఈరోజు ఎంత లోకం అంతా మార్పు చెందుతున్నా ఈరోజు ఆ మార్పులో కాకుండా పాపని హింసించి వాళ్ళ నానమ్మ కూడా ఆ పాపని పిల్లల కోసం అని చెప్పి హింసించడం జరిగిందని తెలుస్తుంది. ఇది చాలా దారుణమైన సంఘటన. ఈ సంఘటనపై వెంటనే విచారణ చెప్పి వాళ్ళ కఠిన శిక్షణ విధించాలని చెప్పి ఈ విద్యార్థులు ఇంత మంచి బ్రహ్మాండంగా చైతన్యం కోసం వాళ్ళ వాళ్ళకి శిక్ష పడాలని చెప్పి ఈ విద్యార్థులు చేస్తున్న ర్యాలీకి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.